Welcome to idtv. Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు పవన్ స్టార్ ఫ్యాన్స్. ఇప్పటికే డేట్ అనౌన్స్ అయిపోయింది. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ డేట్ కూడా వచ్చేసింది. విశాఖలో భారీ ఎత్తున ఈ నెల ఇరవయో తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్కు అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. డిప్యూటీ సీఎం జనసేన పార్టీ పెట్టి రాజకీయాల్లో బిజీ అయిపోయిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి తొలి సినిమా కావడంతో పవన్ ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేవన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో టూ సర్ప్రైజెస్ ఉండబోతున్నాయి. ఒకటి, పవన్ మూవీకి సంబంధించిన మేకింగ్ వీడియోని ప్రజెంట్ చేయబోతున్నారు. అలాగే ఒక సాంగ్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయంటూ కూడా ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ ఈవెంట్కి విడుదల చేయబోయే ఈ మూవీ మేకింగ్ వీడియో అలాగే మరొక సాంగ్ హైలైట్గా నిలబోతున్నాయి. ఈ టూ సర్ప్రైజెస్తో ఈవెంట్ని భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. Let's see watch Harihara Veeramallu event on twentieth July. So next updates కోసం మళ్ళీ చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe idtv channel.